Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ఈ దినము కొరకైన దేవుని వాగ్దానము, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం. నా జీవితంలో దేవుని అద్భుతము జరగాలని ఈరోజు ప్రతి ఒక్కరం ఆశపడుతూ ఉన్నాం, ఎదురు చూస్తున్నాం, దాని కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మన ప్రభువు ఆశ్చర్యమైన అద్భుత కార్యములను చేయువాడు. అలాంటి అద్భుతముల గని మన పరిశుద్ధ గ్రంథం. ఆరంభము నుండి ముగింపు వరకు ఆయన చేసిన అద్భుతములు, చేయబోయే అద్భుత కార్యముల గురించి వ్రాయబడినది. ప్రాముఖ్యమైన అద్భుతం ఏమిటి అంటే, పూర్వకాలమున ఆయన చేసిన ఆలోచన మన జీవితములో జరిగించడమే. అనగా ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నావో అది దేవుని చిత్తం. కనుక సనుగక, గునుగక, దిగులు చెందక దేవుని స్తుతించినప్పుడే అద్భుతములు చూడగలం. ఈ దిన వాక్య భాగంలో నాడు యెహోషువ ప్రజలతో చెప్పిన మాట, నాడు ఎర్ర సముద్రమును పాయలు చేయబడినట్లు మోషే తన కర్రను ఎత్తెను. కానీ ఇక్కడ యొర్దాను దాటునట్లు విశ్వాసముతో తమ అరికాలును యొర్దాను నీళ్లపై యాజకులు ఆనించడమే. వెంటనే యొర్దాను నీళ్లు విడిపోయి రెండు పాయలుగా చేయబడినవి. మరి ఇంతటి అద్భుతము జరగడానికి వారు చేసిన పని తమ్మును తాము పరిశుద్ధపరచుకోవడమే. వాక్యం వినుచున్న ప్రియులరా, దేవుడు నీ పక్షమున అద్భుత కార్యము జరిగించినట్లు మొదట నిన్ను నీవు పరిశుద్ధపరచుకొనుము. అట్లు దేవుని అద్భుత కార్యములను పొందుము. ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్.